నేత్ర ఛానల్కు స్వాగతం అండి. అందరూ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడాలండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషను ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్ అండి. అది ఎవరికి అంటే ఎవరికి లబ్ధి, ఎవరికి లబ్ధి కాకుండా ఉంటుంది. మీరందరూ నేను చెప్పే విషయం చేస్తే షాకింగ్ విషయం అనేది చెప్పుకోవచ్చును. ఇది షాకింగ్ విషయం కాదండి. ఇది ఎవరికి షాక్ అంటే అక్రమార్కులకు, అసలైన లబ్ధిదారులకు అందకుండా ఎవరైతే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలను అక్రమంగా పొందాలనుకుంటున్నారో వారికి మాత్రమే ఇది షాక్ న్యూస్ అండి. అందరూ దయచేసి చూడండి. నిన్న మంత్రి సచివాలయంలో మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రకటన అనేది చేశారు. ఇది ఖచ్చితంగా అందరూ గమనించాలి. ఎందుకు చేశాడంటే ఇది ఖచ్చితంగా వాస్తవంగా ఇలాంటిది డెసిషన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుంటూనే ఈ అక్రమార్కులను అరికట్టే విషయంలో ఖచ్చితంగా గవర్నమెంటు ఒక ఆలోచనతో ఉన్నది. ఇది ఎలా అంటే ఇప్పుడు మనము ప్రస్తుతము ఇందిరమ్మ లబ్ధిదారుల గురించి మనము మాట్లాడుకుంటే చాలా మటుకు దాదాపు 80 లక్షలకు పైగా దరఖాస్తులు అనేది రావడం జరిగింది. ఇందులో చూసుకుంటే దాదాపు చాలామంది అక్రమార్కులే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇండ్లు ఉండి కూడా, స్థలాలు ఉండి కూడా, నిరుపేదలు కాకున్నా కూడా లబ్ధిదారులై ఉన్నారనేది గవర్నమెంట్కు అర్థమైందండి. ఇది వాస్తవంగా కూడా ఇది 100% నిజమండి. అనవసరంగా ఇప్పుడు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు అందకుండా ఈ అనర్హులు ఈ విషయంలో గవర్నమెంట్ను మోసపుచ్చడానికి, ఖచ్చితంగా చెప్తున్నానండి, మోసపుచ్చడానికే ఈ విధంగా ప్రవర్తిస్తూ వాళ్ళు ఈ మాకెందుకు రాకూడదు, మాకు కూడా కావాలి అని దరఖాస్తు చేసుకున్నారు చాలామంది. కానీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఒక డెసిషన్ అయితే తీసుకున్నారండి. ఎవరైతే ఇల్లు ఈ అక్రమంగా పొందారో వాళ్ళ ఇల్లు ఏ దశలో ఉన్నా కూడా అక్రమార్కులని తేలితే మాత్రము వెంటనే రద్దు చేయడమే కాకుండా వాళ్ళ పైన కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని ఒక ప్రకటన అనేది చేశారు. మీరు ఏ దశలో ఉన్నా కానీ మీకు ఒకవేళ అనర్హులై ఉండి ఇల్లు పొంది మీరు బేస్మెంట్ లెవెలే కానీ, అది పిల్లల లెవెలే కానీ, స్లాబ్ వడని ఏదైనా కానీ, ఎంత దూరమైనా కానీ అక్రమార్కులని తేలితే మాత్రము అర్ధాంతరంగా మీ ఇంటిని ఆపడమే కాకుండా మీకు వచ్చిన లబ్ధి ఆపడమే కాకుండా మీ మీద కఠినమైన చర్యలు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటామని తెలిపిందండి గవర్నమెంటు. ఎవరైతే అర్హులో వాళ్ళు ఖచ్చితంగా నిలబడండి. మీ మీ గ్రామాలలో, మీ మీ మున్సిపాలిటీలలో, మీ మీ డివిజన్లలో ఎవరు అర్హులు ఉన్నారో మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కు తెలపాలి. గవర్నమెంట్ కూడా మీ సహాయ సహకారాలను అందించాలని కూడా భావిస్తుందండి. మీరు ఖచ్చితంగా అర్హులు అయి ఉంటే గవర్నమెంట్కు ఇలాంటి వారు ఉన్నారని ఖచ్చితంగా తెలపాలి. తెలిపితేనే అసలైన లబ్ధిదారునికి ఈ పథకాలు అనేది చేరుతాయి. ఈ అక్రమార్కులను తొలగించడమే కరెక్ట్ అండి వాస్తవంగా. ఎందుకంటే నిరుపేదలకు అసలైన లబ్ధి చేకూరకుండా పోతుంది. ఇది ముఖ్యంగా ఎమ్మెల్యే కానీ ఎంపీలే కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ పథకాల ద్వారా, ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇంట్ల ద్వారా ఎటువంటి అక్రమాలకు పాల్పడకుండా, ఎటువంటి నేను చెప్పాలనుకుంటే ఇక చెప్పడం కుదరదు. వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయిళ్ళు, మనం చెప్తే ఎట్లా కానీ ఆ విధంగానైతే ఉంటుందండి. లంచాలకు అలవాటు పడ్డారు. ఆ లంచాలను తీసుకోకుండా అసలైన లబ్ధిదారులకు, నిరుపేదలకు ఇండ్లు అందించాలని మాత్రం నేను చెప్తున్నాను. ఎక్కడైనా కానీ, అది ఇప్పుడు మన రాష్ట్రంలో ఏ జిల్లానైనా కానీ, దయచేసి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందరికీ చేరవేయండి. ఓకే, thank you అండి.